Kattapa kathalu.
రాము అడవి నుండి తన ఆవులను తోలుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. అలా కొంత దూరం వచ్చిన తర్వాత ఎక్కడో దూరంగా ఒక దూడ అరుస్తున్నట్టు అతనికి వినిపిస్తుంది. దాంతో తన ఆవులను ఒక దగ్గర కట్టేసి ఆ అరుపు ఎక్కడి నుంచి వస్తుందో అని చుట్టూ వెతుకుతాడు. అలా వెతకగా వెతకగా ఒక చోట ఒక ఆవు చనిపోయి ఉంటుంది. దాని పక్కనే దూడ అరుస్తూ ఉంటుంది. ఆ ఆవు దూడను చూడగానే రాముకి చాలా జాలి వేస్తుంది. పాపం దాని తల్లి చనిపోవటంతో బాధపడుతూ ఉంది. పైగా ఆకలి కూడా వేస్తున్నట్టుంది. వెంటనే ఆ దూడను తీసుకుని తన దగ్గరున్న ఆవుల దగ్గరికి వెళ్తాడు. అక్కడొక పెద్ద ఆవు దగ్గరికి ఈ దూడను తీసుకుని వెళ్తాడు. అప్పుడు దూడ వెళ్లి పెద్ద ఆవు దగ్గర పాలు తాగుతుంది. ఆ దూడని అక్కడ వదిలేయలేక రాము తనతో పాటు ఇంటికి తీసుకుని వస్తాడు. ఒరేయ్, ఈ దూడ ఎక్కడిదిరా?
పాపం, వాళ్ళ అమ్మ చనిపోయింది. అడవిలో ఒక్కటే ఏడుస్తూ ఉంటే నేనే తీసుకుని వచ్చాను.
చాలా ముద్దుగా ఉందిరా, దీనికేదైనా పేరు పెట్టు.
జున్ను అని పెడతాను.
అలా రాము ఆ దూడ దగ్గరికి వెళ్ళి ఇవాల్టి నుండి నీ పేరు జున్ను అని చెబుతాడు. ఆ దూడకి అర్థమైనట్టు తల ఊపుతుంది. రాము ఆ దూడని తన ఆవులతో పాటు పెంచుకుంటూ ఉంటాడు. మిగతా ఆవుల కంటే ఆ చిన్న దూడను చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. అలా కొన్నాళ్లు గడిచిపోతాయి. ఆ దూడ పెరిగి ఆవవుతుంది. ఈ మధ్యలో రాముకి తెలిసిందేంటంటే జున్ను ఆవు మిగతా ఆవులలాంటిది మాత్రం కాదు. తను చెప్పే ప్రతి మాట జున్నుకి అర్థమవుతుంది. అంతేకాకుండా జున్ను చాలా తెలివికలది కూడా. ఒకరోజు మామూలుగా రాము అడవి నుండి ఆవులను తోలుకుంటూ వస్తున్నాడు. దారిలో ఉన్న నది నీళ్లు తాగటానికి ఆవులన్నీ ఆగుతాయి. కాని జున్ను ఆవు మాత్రం ఆవులన్నింటినీ నది దగ్గరకు వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటుంది. కాని జున్ను ఆవు ఎందుకలా చేస్తుందో రాముకి అర్థం కాలేదు. దానికి కారణమేంటో తెలుసుకోవాలని ముందుగా మిగతా ఆవులను పక్కన కట్టేస్తాడు. ఆ తర్వాత నదిలో ఒక రాయి విసురుతాడు. అప్పుడందులో ఉన్న మొసలి కనిపిస్తుంది.
జున్ను, ఇవాళ నీ తెలివితేటల వలన నా ఆవులన్నీ నాకు దక్కాయి. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా నేను బ్రతకలేను. మీరందరూ కూడా నా బిడ్డల లాంటివారు.
జున్ను ఆవు వచ్చి రాముని హత్తుకుంటుంది. రాము ఆనందంగా మిగతా ఆవులను తోలుకొని ఇంటికి వెళ్తాడు. కొన్నాళ్ల తర్వాత రాము అందరికీ పాలు పోస్తూ ఊరి పెద్ద దగ్గరకు కూడా వెళ్తాడు.
అరే రాము, రేపు మన ఊరిలో పంచాయతీ ఉంది, నువ్వు కూడా రా.
దేనికయ్యగారు?
మన ఊరిలో దొంగతనాలు ఈ మధ్య చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఎంత ప్రయత్నించినా దొంగలు దొరకడం లేదు. ఇదెందుకో నాకు ఊరి వాళ్ళ పని అనిపిస్తుంది. బయట వాళ్ళైతే ఖచ్చితంగా దొరికేవారు.
దానికోసం నేనెందుకయ్యగారు పంచాయతీకి? నేను పంచాయతీకి వస్తే ఆవులను ఎవరు తోలుకుని వెళ్తారు?
సరే, ఒక పని చెయ్యి, నీ ఆవులను కూడా పంచాయతీకి తీసుకునిరా.
పంచాయతీ పూర్తయిన తర్వాత అటువంటి ఆవులని అడవికి తోలుకొని వెళ్ళు. రేపు ఊరి వాళ్ళందరూ ఖచ్చితంగా పంచాయతీకి రావాలి.
సరే అయ్యగారు, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇంకా తప్పేదేముంది?
తర్వాత రోజు ఊరి పెద్ద చెప్పినట్టే రాము తన ఆవును కూడా తోలుకొని అక్కడికి వెళ్తాడు. అప్పటికే పంచాయతీ ప్రారంభమవుతుంది. అక్కడున్న వాళ్ళందరినీ ఆ ఊరి పెద్ద కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. వాళ్ళు సమాధానం చెబుతూ ఉంటారు. ఆ ప్రశ్నల వల్ల ఏం ఉపయోగం లేదని రాముకి కూడా అర్థమవుతుంది.
ఏమండి ఊరు పెద్దగారు, మీరా దొంగల్ని పట్టుకునేది లేదు, పెట్టేది లేదు. అనవసరంగా మా పనులు మానుకుని వచ్చాం. ఇప్పటికైనా మమ్మల్ని వదిలిపెట్టండి. ఎక్కడ పనులు అక్కడున్నాయి. ఏరా, మీ ఇంట్లో దొంగతనం జరిగినా నువ్వు ఇదే మాట మాట్లాడతావా? అది కాదండి బాబో. నోరు మూసుకుని నేను చెప్పింది చెయ్యి.
అలా ఊరి పెద్ద మాట్లాడుతూ ఉండగా జున్ను ఆవు అక్కడ జనంలో ఉన్న కనకయ్య దగ్గరకు వెళ్లి అతన్ని తన కొమ్ములతో పట్టుకుని లాగుతుంది.
ఎవరిదిరా యావో నన్ను పొడవడానికి వస్తుంది? కర్ర అందుకోండ్రా, ఇవాళ దీని అంతు చూస్తాను.
ఇంతలో రాము అక్కడికొస్తాడు. జున్నుని పక్కకి లాక్కొని ఆ తర్వాత ఊరి పెద్ద దగ్గరికి వెళ్తాడు.
అయ్యా, నాకెందుకో ఇన్నాళ్ళు ఊరిలో దొంగతనాలు చేస్తుంది కనకయ్య అనిపిస్తుంది. నా మాట విని ఒక్కసారి వాళ్ళ ఇంట్లో పరిశీలించండి.
ఏరా, పెద్ద మొనగాడిలా మాట్లాడుతున్నావు. వాడే దొంగతనం చేశాడని నీకెలా తెలుసు? నీ మాట విని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి పరిశీలిస్తే నా పరువు పోతుంది.
అది కాదయ్యా, నా ఆవు చాలా తెలివైనది. దొంగను పట్టించడానికి అలా చేసింది అని నాకు అర్థమైంది. అందుకే మీకు చెప్తున్నాను.
సరే, ఒక పని చేద్దాం. నీ ఆవుని కూడా తీసుకుని వాళ్ళింటికి వెళ్దాం. నువ్వు చెప్పినట్టు వాళ్ళ ఇంట్లో దొంగ సొమ్ము ఏమీ దొరకలేదనుకో, నీ ఆవుని కనకయ్యకిచ్చేయాలి, సరేనా?
సరే అయ్యా, మీరు చెప్పినట్టే చేద్దాం.
అప్పుడు ఊరి పెద్ద కొంతమంది మనుషులను కనకయ్యను తీసుకుని కనకయ్య వాళ్ల ఇంటికి వెళ్తాడు. రాము కూడా తన ఆవుని తీసుకుని అక్కడికి వస్తాడు. ఊరి పెద్ద మనుషులు ఎంత వెతికినా కనకయ్య ఇంట్లో ఎవ్వరికీ ఏమీ దొరకదు.
ఏరా రాము, ఒక అమాయకుడిని దొంగ దొంగ అన్నావు. ఇప్పుడేమైంది చూడు. అన్నమాట ప్రకారం నీ ఆవుని అతనికిచ్చేస్తావా?
ఇంతలో జున్ను ఆవు కనకయ్య వాళ్ల పెరట్లోకి వెళ్లి ఒకచోట తవ్వుతుంటుంది. అప్పుడక్కడ ఒక సొరంగం లాంటిది బయటపడుతుంది.
అయ్యా, ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి వెతకండి, నిజం బయటపడుతుంది.
అప్పుడు ఊరి పెద్ద ఆ సొరంగంలోకి వెళ్లి చూస్తాడు. నిజంగానే అక్కడ చాలా డబ్బు మరియు బంగారం దాచిపెట్టుంటాయి.
రాము, నువ్వు చెప్పింది నిజమే. ఈ కనకయ్య అసలు దొంగ. నీ ఆవు వలన సులభంగా ఇతన్ని పట్టుకోగలిగాము.
అప్పుడు ఊరి ప్రజలందరూ కనకయ్యను పట్టుకొని కొడుతూ తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత రాము తన జున్ను ఆవుని తీసుకుని అడవికి వెళ్తాడు. జున్ను ఆవు తెలివికి ఊరి ప్రజలందరూ మురిసిపోతుంటారు. జున్ను ఆవు దొంగలను పట్టించిన తర్వాత ఆ ఊరిలో దొంగతనాలు ఆగిపోతాయి.
అలా కొన్నాళ్లు గడిచిపోతాయి. ఒకరోజు రాము ఇంటికి వచ్చేటప్పటికే అతని తల్లి సావిత్రి చాలా నీరసంగా ఉంటుంది.
ఏమైందమ్మా, చాలా నీరసంగా ఉన్నావు?
ఏమోరా, రెండు రోజుల నుంచి కొంచెం నీరసంగా ఉంటుంది. ఇవాళ అది మరీ ఎక్కువయింది. ఏ పని చెయ్యలేకపోతున్నాను.
నీకు ఆరోగ్యం బాగోలేకపోతే ముందే చెప్పమని చెప్పా కదా, ఎందుకు ఇంత ఆలస్యం చేస్తావు?
ఏం కాదులేరా.
ఏంటి ఏం కాదు? ఉండు, ఇప్పుడే ఆచార్యుల గారి దగ్గరికి వెళ్ళి మందులు తీసుకుని వస్తాను.
అలా రాము ఆ ఊరిలో ఉన్న ఆచార్యుల గారి దగ్గరికి వెళ్ళి మందులు తీసుకుని వస్తాడు. వాటిని తీసుకుని వచ్చి తల్లికిస్తాడు. కాని రోజురోజుకు ఆమె ఆరోగ్య పరిస్థితి మరీ దారుణంగా అవుతుంది. ఎన్ని మందులు వాడినా కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. రాము ఆచార్యుల వారిని తన తల్లి దగ్గరికి తీసుకుని వస్తాడు.
అయ్యా, నాకు మా అమ్మ తప్ప ఎవరు లేరయ్యా. మా అమ్మకు నయమయ్యేలా చూడండయ్యా, మీకు పుణ్యముంటుంది.
ఆచార్యులు ఆమె నాడిని పరిశీలిస్తారు.
బాబూ, నేను కొన్ని మందులు ఇస్తాను. అవి క్రమం తప్పకుండా వాడు. ఆ తర్వాత ఏం జరగాలో అంతా దైవాధీనం.
ఆయన మాటలు విన్న రాము చాలా ఏడుస్తాడు. ఆవులను కూడా పట్టించుకోవటం తగ్గించేస్తాడు. ఒకరోజు ఉదయం లేచి చూసేసరికి ఇంటి దగ్గరుండాల్సిన జున్ను ఆవు కనిపించదు. కాని దాన్ని వెతికే సమయం లేక రాము ఇంటి దగ్గరే ఉండి తన తల్లిని చూసుకుంటూ ఉంటాడు. చాలాసేపటి తర్వాత జున్ను ఆవు తిరిగి ఇంటికి వస్తుంది. దాని నోట్లో ఏవో ఆకులుంటాయి. జున్ను ఆవు ఆ ఆకులను తీసుకుని వచ్చి రాము చేతిలో పెడుతుంది. రాము ఆ ఆకులను రసం తీసి తన తల్లికి తాగిస్తాడు. అలా వారం రోజుల పాటు జున్ను ఆవు ఆకులను తీసుకుని వచ్చి రాముకి ఇస్తూ ఉండేది. అవి రసం తీసి తల్లితో తాగించేవాడు రాము. అనూహ్యంగా రాము తల్లి తాగిన ఆ రసం మందు పనిచేయటం వల్ల తను తిరిగి మామూలు మనిషి అవుతుంది. దాంతో రాము చాలా సంతోషిస్తాడు. ఇక రాము దగ్గరున్న జున్ను ఆవు గురించి ఊర్లో అందరికీ మంచి నమ్మకం ఏర్పడుతుంది. అప్పటి నుండి ఊర్లో ఎవ్వరికీ ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి అనారోగ్యం వచ్చినా రాము దగ్గరకొచ్చి జున్ను ఆవు చేత వైద్యం చేయించుకునేవారు.
అనగనగా నరసాపురం అనే ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో రాఘవయ్య ఉండేవాడు. అతను ఆ ఊరిలో బాగా సంపద కలిగిన వ్యక్తి. అలానే చాలా తెలివైనవాడు. అతను అందరితో సమానంగా మాట్లాడేవాడు. అతని వద్ద ముగ్గురు పనివాళ్లుండేవారు: రాము, రాజా, భీముడు. రాఘవయ్య మాత్రం చాలా తెలివైనవాడు. అతను తన దగ్గరున్న పనివాళ్లకు పంచతంత్రాల కథల్ని చెప్పేవాడు. కాని తన జ్ఞానాన్ని పనివాళ్లకు నీతి రూపంలో నేర్పే ప్రయత్నం మాత్రం చేసేవాడు.
ఒకరోజు సాయంత్రం రాఘవయ్య ఇలా అంటున్నాడు.
రాము, రాజా, భీమా, ఇక్కడికి రండొకసారి. మీతో ఓ చిన్న పనుంది. అవునా, చెప్పండి అయ్యగారు, త్వరగా చేసేసి ఇంటికి వెళ్ళిపోతాం. అవునయ్యా, ఆలస్యం అవుతుంది, ముగ్గురం త్వరగా ఆ పనేంటో చేసేస్తాం. ఎప్పుడూ పనిగోలేనా? ఇప్పుడు పనేమీ లేదు గాని ఒక చిన్న పరీక్ష పెడతాను మీకు. ఏంటయ్యా ఆ పరీక్ష? ఈ పరీక్ష కేవలం మీ తెలివితేటల్ని పరీక్షించటం కోసం. మనకి మూడు కాలిగజ్జెలున్నాయి. వాటిలో ఒకటే బంగారం, మిగిలినవి రాగి, తగరం. ఓహో, బంగారు గజ్జెను కనిపెట్టాలి అంతేగా? ఈ మూడు గజ్జెలని మీరు గమనించి ఏది నిజమైన బంగారు గజ్జె అవునో చెప్పాలి. కాని మీరు చూసేంత మాత్రాన కాదు. మీరు దాన్ని కొంచెం చితక బాదొచ్చు, తూకం వెయ్యొచ్చు, నీళ్ళల్లో ముంచొచ్చు. మూడింట్లో ఏది నిజమో తెలిపిన వాడికి బహుమతి ఉంటుంది. అయితే ఇది ఆట కాదు, ఒక పరీక్ష. ఓహో, ఇది మన తెలివిని పరీక్షించాలన్నది అయ్యగారి ఆలోచన అన్నమాట. నేనే మొదట ప్రయత్నిస్తాను.
భీముడు మొదట గజ్జెను నీళ్ళల్లో ముంచి చూస్తాడు. ఏ మార్పు లేదు. రెండో గజ్జెను కొంచెం తూకం వేస్తాడు. ఇక మూడో గజ్జెను చేతితో పట్టుకుని గట్టిగా మోగిస్తాడు.
అయ్యా, ఈ మూడో గజ్జె చప్పుడే వేరుగా ఉంది. దీని శబ్దం గంభీరంగా ఉంది. ఇదే బంగారు గజ్జె అని అనిపిస్తుంది. సరే, మరి నువ్వేమంటావు రాము? భీముడు చెప్పింది నిజం కావచ్చు, కానీ నేనింకా పరిశీలిస్తాను.
రాము అతని గజ్జెలను తడిపి వేడి చేసి చివరిగా వాటిని తూకం వేసి చూడడం మొదలుపెట్టాడు.
అయ్యా, బంగారు గజ్జె అనేది తూకంగా కూడా ఎక్కువగా ఉంటుంది. రెండోది ఎక్కువగా బరువుంది. నేను ఇదే అనుకుంటున్నాను. మీరందరూ అంచనాల మీద ఉన్నారు. నేనొక చిన్న పద్ధతిని ఉపయోగిస్తాను.
అతడు మూడు గజ్జెలను తీసుకుని ప్రతిదానితో చిన్న రాయి తాకుతాడు. మూడో గజ్జె రాయికి తగిలినప్పుడు పసిడికి గుర్తొచ్చే రేఖ కనిపిస్తుంది.
ఇదిగో, ఇదే బంగారు గజ్జ. ఎందుకంటే బంగారం రాయికి తాకినప్పుడు కొన్ని గుర్తులొచ్చాయి, చూసారా? శభాష్ రాజా, చక్కగా చూశావు. ఇంకా ఇందులో ఎలాంటి ఆలోచన లేదు. ధైర్యంగా చెప్తాను, ఇదే ఖచ్చితమైన బంగారు గజ్జె. నువ్వే నిజమైన తెలివైన వాడివి. కళ్ళకేమైనా కనిపించొచ్చు, చెవులకి ఏమైనా వినిపించొచ్చు, కానీ మనసుతో ఆలోచన చేస్తే, దృష్టితో చూస్తే అసలు నిజం బయటపడుతుంది. నిజమే అయ్యా, మేం పైభాగాన్ని మాత్రమే చూశాం. నేను శబ్దానికి ఆధారపడ్డాను, కానీ అది సరిపోలేదు.
ఇదే నా నీతి. ఈ రోజు నేను మీకు చెప్పాలనుకుంది. మనుషులు కూడా అలానే ఉంటారు. కొందరు బంగారంలా వెలిగిపోతారు. కానీ వాళ్ళు నిజంగా బంగారమా కాదా అనేది వాళ్ళ పని, మాటల మీద ఆధారపడి నిర్ణయించాలి. కనిపించే దాంతో అర్థమయ్యేది కాదు, నడుచుకునే వివేకంతో తెలుసుకోవాలి.
ఇంకొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాఘవయ్య ముగ్గుర్ని పిలిచి,
రాము, రాజా, భీమా, ఇవాళ మీకు ఇంకో కొత్త విషయం చెప్పాలి. బంగారు గజ్జె పరీక్ష తర్వాత మేం బాగానే నేర్చుకున్నామయ్యా. అవును, కానీ ఆ పరీక్ష వ్యక్తికి ఉన్న బయట లక్షణాలు ఎలా గుర్తించాలి అని చెప్పాను. ఇప్పుడు మనం మనుషుల ప్రవర్తన గురించి మాట్లాడదాం. ఏం జరిగిందయ్యా? ఓ పాత స్నేహితుడు గత వారం నా దగ్గరకొచ్చి ఇద్దరు పనివాళ్లను పంపించాడు. వాళ్ళిద్దరూ ఈరోజు ఉదయం వచ్చారు. వారిని చూసి ఒకరిని మనతో ఉంచుకోవాలని నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. కానీ వారిని మీరు గమనించి ఎవరిని పనిచేసేందుకు తీసుకోవాలో మీరు నిర్ణయించాలి. సరే అయ్యా, ఇంతకీ వాళ్ళెక్కడా?
రాఘవయ్య ఇంటి ఆవరణలో ఇద్దరు యువకులు కూర్చున్నారు, సీనయ్య, సిద్దప్ప.
వీరిద్దరూ పక్కూరు నుంచి వచ్చారు. మీరు వీళ్ళతో మాట్లాడండి, వాళ్ళ పని పద్ధతి గమనించండి. రేపు ఉదయం మీ ముగ్గురు ఎవరిని ఇక్కడ ఉంచాలో నిర్ణయం చెప్పండి.
ఆ రోజు మధ్యాహ్నం పొలంలో పనిచేస్తూ ఉండగా సీనయ్య సిద్దప్పని చూసి భీమా రాముతో ఇలా అంటున్నాడు.
ఈ సీనయ్య కష్టపడుతున్నాడే గాని చెప్తే తప్ప నడవటం లేదు. సిద్ధప్ప మాత్రం బాగా మాట్లాడతాడు, కాని పని కంటే మాట్లాడటమే ఎక్కువగా ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరు నిజమైన పని మనిషి అనేది ఒకే రోజులో తెలుస్తుందా? బహుశా కాదు, కానీ మనకివ్వబడ్డ సమయం అంతే. మనం నిర్ణయం రేపే ఇవ్వాలి.
రాత్రి రాఘవయ్యతో ముగ్గురు ఇలా చర్చ
సరే, ఇవాళ మీ ముగ్గురు వాళ్ళని గమనించారుగా. ఇప్పుడే చెప్పండి, ఎవరు మన దగ్గరుండటానికి సరిపోతారు? నా అభిప్రాయం ప్రకారం సీనయ్య నుంచాలి. బాగా మాట్లాడతాడు, ఊళ్ళో మాట్లాడే పనులుంటే ఉపయోగపడతాడు. నాకు మాత్రం సిద్ధప్ప నచ్చాడు. చెప్తే పనే చేస్తాడు, ఎంత కష్టమైనా చేస్తున్నాడు. మీరిద్దరూ తమ అభిప్రాయం చెప్పారు, కానీ నేను ఇంకొంచెం గమనించాను. ఏమిట్రా అది? ఈరోజు మధ్యాహ్నం నేను గమనించింది ఏంటంటే, సిద్ధప్ప కొంత గడ్డిని కోసుకుని తీసుకెళ్లి ఆవు ముందు వేశాడు. కానీ ఆ గడ్డిలో కొన్ని కర్ర ముక్కలున్నాయి. అది అతను గమనించలేదు. అవి తిన్న ఆవులు నోటి నుంచి రక్తం రావటం నేను గమనించాను. పక్కనే ఉన్న సీనయ్య మాత్రం సిద్ధప్పతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇందులో విషయం ఏంటంటే ఇద్దరూ దాన్ని గమనించారు. కానీ మన వాళ్ళ ప్రవర్తనలో గమనించాల్సిందేంటంటే సిద్ధప్పకు సీనయ్యకు పనిచేయటమే కావాలి. చేస్తున్న పని తప్ప ఒప్ప వాళ్ళకు అవసరం లేదు. ఇదే నేను తెలుసుకోవాల్సిన సంగతి. నిజమైన పనివాడనేది కేవలం పనిని చూసి కాదు, పరిస్థితిని ఎలా చూడగలడో తెలుసుకొని నిర్ణయించాలి. రాజా, నువ్వు నిశ్చయంగా నన్ను మించిన యజమానివవుతా.
మీరు మళ్ళీ మంచి పాఠం చెప్పారు అయ్యగారు. మనిషి ఎంత తెలివిగా మాట్లాడినా చేతులతో చేసే పనులే అతని స్వభావాన్ని చెప్తాయి. కష్టాన్ని చూడగలటం అవసరమైన చోట మనిషి యొక్క ముఖ్య లక్షణం.
తరువాత కొన్ని ఆ ముగ్గురు పనివాళ్లు రాఘవయ్య ఆశయాలను పాటిస్తూ నిజాయితీగా పనిచేసేవారు. వాళ్ల మౌనమే వాళ్ళ గొప్పతనమయ్యింది. ఏ పని చిన్నదని చెప్పకుండా ఎక్కడ అవసరమైతే అక్కడ ఉండేవారు. రాఘవయ్య వాళ్లపై మక్కువ పెంచుకున్నాడు. ఒకరోజు ఊరిలో పెద్ద పంట పండగ ఏర్పాట్లు జరుగుతూ ఉండగా రాఘవయ్య అనారోగ్యంతో మంచాన పడ్డాడు. అప్పుడే ముగ్గురు పనివాళ్లు ఒకచోట గుమిగూడి పండుగ ఏర్పాట్లన్నీ చేపట్టారు. అది చూసిన రాఘవయ్య,
పూర్వమైతే ఎవ్వరూ చెప్పకుండా పని చేపట్టేవారు కాదు. కాని ఇప్పుడు వాళ్ళంతా జవాబుదారితనం పెంచుకున్నారు.
ఇంతలో అక్కడికొచ్చిన రాఘవయ్య స్నేహితుడు రాంబాబు,
ఏమిట్రా, సమాజ సేవ చేస్తున్నావా లేదా పని వాళ్లకు పాఠాలు చెప్తున్నావా? ఇది నా జీవితంలో గెలుపు లక్షణం. పనివాళ్లు బాధ్యతను గ్రహించి ముందడుగు వేయటమే నిజమైన సంపాదన.
రాఘవయ్య రాంబాబు మాటలు విన్న ఈ ముగ్గురు పనివాళ్లు,
అయ్యగారెంత మంచివారోరా, మన మంచి కోసం ఎంతో ఆలోచిస్తున్నారు. నిజమేరా, మనిషికి డబ్బుండటం గొప్ప కాదు, దాంతోపాటు గొప్ప మనసు కూడా ఉండాలి. అలాంటి మనసు మన అయ్యగారికుంది. అంతకు ముందే మనకి ఒక పెద్ద గుణపాఠం చెప్పేవారు. కానీ మనం నమ్మినట్టుగా కాకుండా చూసినట్టుగా నేర్పేవారు. ఇప్పుడు మనం యజమానిలా ఆలోచించేలా చేశారు మన అయ్యగారు. అయ్యగారు నిజంగా మనల్ని మార్చారు. మనం కేవలం జీతం కోసం పనిచేసేవాళ్ళమని మనం అనుకునేవాళ్ళం. కానీ మన అయ్యగారు మాత్రం అలా అనుకోలేదు. కానీ ఇప్పుడు బాధ్యతాభావం బాగా పెరిగింది మనకి. అయ్యగారి దగ్గర నేర్చుకున్న జీవిత పాఠం మనం ఎక్కడా నేర్చుకోలేం.
అలా వాళ్ళ ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటూ చిన్న చిరునవ్వులు నవ్వుకున్నారు. ఆ మౌనపు చిరునవ్వుల్లో కృతజ్ఞత, గౌరవం, ప్రేమ మరియు నిజమైన మార్పు నిండిపోయింది. అది రాఘవయ్య చూశాడు. కాని ఏమీ చెప్పలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఇప్పుడు వాళ్ళలో నిజమైన మార్పు జరిగిందని. ఈ కథలోని నీతేంటంటే, తెలివైన యజమాని పనివాణ్ణి చూడగానే అంచనా వేయడు. అతని ప్రవర్తన, స్పందన మరియు బాధ్యతారాహిత్యాన్ని గమనించి నిర్ణయం తీసుకుంటాడు. నిజమైన విలువ అనేది పనిలో, మనసులో ఉంటేనే బయటకొస్తుంది. బయటకు కనిపించేదాన్ని నమ్మే ముందు అది నిజంగా ఎలా ఉందో పరీక్షించాలి. వివేకంతో చూసినదే నిజమైన తెలివి అంటారు. నాయకుడు అనిపించుకోవడం కంటే ఆచరణలో ఆదర్శంగా నిలవడం గొప్పది. మంచితనం బోధన ద్వారా కాదు, ప్రవర్తన ద్వారా పాఠం నేర్పాలి. నిజమైన మార్పు మాటల్లో కాక మనసులో కలిగినప్పుడు అది ఎక్కువ కాలం మనలో నిలుస్తుంది.